వివాదాల జోలికి వెళ్లకుండా చాలా కాలంగా ప్రశాంతంగా ఉంటున్న Team india Head Coach Gautam Gambhir కోపం వచ్చింది. ఐదో టెస్టు మ్యాచ్ ప్రారంభానికి ముందు ఓవల్ స్టేడియం పిచ్ క్యూరేటర్పై Gambhir కోపంతో ఊగిపోయాడు. వేలు చూపించి మరీ వార్నింగ్ ఇచ్చాడంటేనే గంభీర్కు ఏ స్థాయిలో కోపం వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. ఎవరికి ఫిర్యాదు చేసుకుంటావో చేసుకో అంటూ తీవ్ర ఆగ్రహంతో రగిలిపోయాడు గౌతీ. వేలు చూపిస్తూ మరీ ఒకానొక దశలో తీవ్ర కోపంతో పిచ్ క్యూరేటర్ పైకి దూసుకుపోయాడు Gambhir. వివాదం పెద్దది అవుతుండడంతో వెంటనే team India batting coach Sitanshu కోటక్తో పాటు భారత సహాయక బృందంలోని ఇతర సభ్యులు జోక్యం చేసుకుని పరిస్థితిని చక్కదిద్దడానికి ప్రయత్నించారు. ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాను చెక్ చేస్తున్నాయి. నిజానికి టీమిండియాకు హెడ్ కోచ్ అయినప్పటి నుంచి Gambhir చాలా ప్రశాంతంగా ఉంటున్నాడు. అది ఎంతలా అంటే గతంలో మనం చూసిన గంభీరేనా ఇతను అని ఆయన ఫ్యాన్స్ సైతం ఆశ్చర్యపోయేంత ప్రశాంతంగా ఉంటున్నాడు గౌతీ. అలాంటి Gambhir ఉన్నట్టుండి ఇంతలా కోపం తెచ్చుకోవడానికి కారణమేంటి? అసలు టీమిండియా ప్రాక్టీస్ సెషన్ దగ్గరికి పిచ్ క్యూరేటర్ ఎందుకు వచ్చాడు? అసలు వివాదం ఏంటి అనే విషయాలను అనంతరం మీడియా సమావేశంలో భారత బ్యాటింగ్ కోచ్ సితాంశ్ కోటక్ వెల్లడించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం మంగళవారం Gambhir టీమిండియా ఆటగాళ్లతో మైదానంలో ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఇంతలోనే పిచ్ క్యూరేటర్ అయిన లీ ఫోర్టిస్ అక్కడికి వచ్చాడు. ప్రాక్టీస్ చేస్తున్న బ్యాటర్ తప్ప మిగతా వారంతా వికెట్కు 2.5 మీటర్ల దూరంలో ఉండాలని చెప్పాడు. దీంతో గంభీర్కు కోపం వచ్చింది. నిజానికి బ్యాటర్లు ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో వాళ్ళను గమనిస్తూ కోచ్లు దగ్గరలోనే ఉంటారు. దీనికి 2.5 మీటర్ల దూరంలోనే ఉండాలనే నిబంధనలు ఏం లేవు. అంతెందుకు గతంలో కోచ్లు దగ్గరలోనే ఉండి బ్యాటర్లను ప్రాక్టీస్ చేయించిన వీడియోలు, ఫోటోలను మనం చాలానే చూసాం. అందుకే పిచ్ క్యూరేటర్ లీ ఫోర్టిస్తో Gambhir వాదించాడు. లీ ఫోర్టిస్ అంతటితో ఆగకుండా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తానని బెదిరించాడు. అందుకే Gambhir ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోమని హెచ్చరించాడు. కోటక్ ఇంకా ఏం చెప్పాడంటే, వికెట్కు 2.5 మీటర్ల దూరంలో నిల్చోండి, రోపు బయటకు వెళ్ళండి అని గ్రౌండ్ సిబ్బంది వచ్చి చెప్పడం ఇప్పటి వరకు నేను చూడలేదు. ఇది సరికాదు. అందుకే గంభీర్కు కోపం వచ్చింది. దీనిపై టీమిండియా ఎలాంటి ఫిర్యాదు చేయలేదు. సరే, పిచ్చు పాడవుతుందని అలా చెప్పాడనుకుంటే జట్టు సభ్యులు ఎవరు స్పైక్స్ ధరించలేదు, అందువల్ల పిచ్చుకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అని మీడియా సమావేశంలో కోటక్ వివరించాడు. కాగా పర్యాటక జట్ల పట్ల లీ ఫోర్టిస్ ఇలా వ్యవహరించడం ఇది మొదటిసారి ఏం కాదు. గతంలో కూడా భారత మహిళా జట్టుతో ఒక మ్యాచ్ సందర్భంగా పిచ్పై ఇదే వాగ్వాదం జరిగిందంట. సందర్శక జట్ల పట్ల లీ ఫోర్టిస్ ప్రవర్తన అంత సక్రమంగా ఉండదని Gautam Gambhir తో జరిగిన తాజా ఘర్షణ ఈ విషయాన్ని మరోసారి రుజువు చేసిందని పలువురు అంటున్నారు. భారత జట్టుతో లీ ఫోర్టిస్కు ఇది రెండో సంఘటన కావడం గమనార్హం. అతను తమ ఆతిథ్య జట్టు ఇంగ్లాండ్కు లాభం చేకూర్చేలా చేయడం కోసం ఇలా ప్రవర్తించినట్టుగా తెలుస్తుంది. అయితే అసలు ఎవరి లీ ఫోర్టిస్ అనే విషయంలోకి వెళ్తే ఇతను 2012 నుంచి ఓవల్ మైదానంలో హెడ్ గ్రౌండ్స్మెన్గా పనిచేస్తున్నాడు. అంతర్జాతీయ, దేశీయ మ్యాచ్లకు పిచ్చులను సిద్ధం చేయడంలో అతను కీలక పాత్ర పోషిస్తాడు. లీ ఫోర్టిస్ తన పిచ్చుల నాణ్యతకు గాను ఇప్పటికే పలు ప్రశంసలు, అవార్డులను కూడా అందుకున్నాడు. ముఖ్యంగా 2012, 2022, 2023, 2024 సంవత్సరాల్లో మల్టీ డే పిచ్చులను సిద్ధం చేసినందుకు లీ ఫోర్టిస్కు బెర్నార్డో ప్లాక్ మెమోరియల్ ట్రోఫీ లభించింది. ఇది ఇంగ్లాండ్ వంటి సవాల్తో కూడిన వాతావరణంలో కూడా లీ ఫోర్టిస్ అత్యుత్తమ నాణ్యత గల పిచ్చులను తయారు చేయగల సామర్థ్యాన్ని స్పష్టం చేస్తుంది. లీ ఫోర్టిస్కు England and Wales cricket board, Surrey county cricket club నుంచి మంచి గౌరవం కూడా ఉంది. భారత్ ఆస్ట్రేలియా మధ్య ఓవల్లో జరిగిన గత WTC final పిచ్ను కూడా అతని సిద్ధం చేశాడు.
అంత మంచి ఘనతున్న లీ ఫోర్టిస్ పర్యాటక జట్ల పట్ల ఇలా వ్యవహరించడం సరికాదని మాజీ క్రికెటర్లు సైతం చెబుతున్నారు. కాగా మాంచెస్టర్లో సుదీర్ఘమైన నాలుగో టెస్టు మ్యాచ్ తర్వాత సోమవారం లండన్కు చేరుకున్న భారత జట్టు మంగళవారం ఓవల్లో తమ మొదటి ప్రాక్టీస్ సెషన్లో పాల్గొంది. ప్రాక్టీస్ సెషన్లో టీమిండియాకు సరైన సౌకర్యాలు కూడా కల్పించలేదు. దీనిపై కూడా Gambhir తీవ్ర నిరాశకు గురైనట్లు సమాచారం. ఈ క్రమంలోనే గ్రౌండ్ సిబ్బందిపై Gambhir అసంతృప్తి వ్యక్తం చేశాడు. కాగా భారత్ ఇంగ్లాండ్ మధ్య ఓవల్ వేదికగా ఈ నెల 31 నుంచి చివరిదైన ఐదో టెస్టు మ్యాచ్ జరగనున్న సంగతి తెలిసిందే. కాగా ఈ ఘటనపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు లైక్, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.